10 ఏళ్ళు మమ్మల్ని వాడుకొని 10 ఏళ్ళు ఏం చేయకపోతే ఆ ప్రభుత్వం మన తిరగబడి వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు మేము మద్దతుగా ఇచ్చినాము, కాంగ్రెస్ వాళ్ళ మనుషులు మీరు అని ఆ ప్రభుత్వం మనకు రూపాయి ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం మద్దతు ఇచ్చినాం, వాళ్ళ పాదయాత్రలో తిరిగినాం. మనకు సంబంధించిన ఎవరు సీతక్క గుడక మనం లెటర్లు ఎన్నోసార్లు ఇస్తున్నాం. ఆయా నేను ప్రభుత్వానికి రాస్తున్నా అని మాట్లాడుతుంది కానీ మన పరిష్కారం కాలేదు. రాష్ట్రంలో మాట్లాడితే అయ్యా ఫైలు మొత్తం మీది ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క దగ్గర ఉంది మీ ఫైలు, అక్కడికి వచ్చిన పుటాపతి అనేది మాత్రం ప్రతి మంత్రి అదే మాట్లాడుతున్నాడు. దీని మీద సీఎం గారు దృష్టి పెట్టి మాకందరికి న్యాయం చేయాలి. తొందరలో మాకు పరిష్కారం కాకపోతే ఈ నెల లాస్ట్ వరకు మాకు ఎట్టి పరిస్థితుల పరిష్కారం కాకపోతే లాస్ట్ నుంచి మాకు జైల్లో వేస్తావా, అరెస్ట్ చేస్తావా, ఏం చేస్తావా? ఇప్పటికే మా వాళ్ళు అందరూ అయిపోయి చనిపోయిన కొందరు. మా ఊళ్ళో ఉన్నది రాష్ట్రంలో 5898 మంది ఉంటే మొత్తం రిటైర్మెంట్ అని తీసేసి తీసేసి మొత్తాన్ని ఇంటికి పంపించిండ్రు. రిటైర్మెంట్ అని ఉడకంగా రూపాయి ఇవ్వకుండా ఇంటికి పంపిస్తే ఈరోజు వాళ్ళకి తిండికే తిండి లేదు. ఇంటికి పోతే వాళ్ళ పిల్లలు దొబ్బుతున్నారు. సీపర్గా చేసి ఇన్ని రోజులు నువ్వేం సంపాదించినావు, ఇవాళ నీకు ఎట్లా అన్నం పెట్టాలి అని వాళ్ళని ఇంట్లోకి వెళ్ళి బయటికి దొబ్బిండ్రు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వలేవు. పై అధికారులకైతేనేమో కోటి రూపాయలు బెనిఫిట్ ఇస్తావు. 25 లక్షల కానుంచి కోటి రూపాయల వరకు పెద్ద ఉద్యోగస్తులకు బెనిఫిట్ ఇస్తున్నావు. అయ్యా మేము అడిగేది కనీసం మమ్మల్ని ఇంటికి తోలేటప్పుడు 15 లక్షల రూపాయలు మాకు బెనిఫిట్ ఇవ్వమని అడుగుతున్నాం. ఎందుకు ఇస్తలేవు? మా వాళ్ళందరూ ఇప్పుడు చూడండి పోయి ఇండ్ల దగ్గర వాళ్ళ పిల్లలు ఇండ్లకి వెళ్ళి ఎలాగొడితే రోడ్డు మీద అడక తింటున్నారు. మేము ఇప్పుడు మాట్లాడేందంటే వాళ్ళకి రిటర్న్ బెనిఫిట్, మాకు ఖాళైన ఉద్యోగస్తులు మొత్తం భర్తీ చేయి. ఈ రిటైర్మెంట్ అయినతోని చనిపోయిన స్థలంలో వాళ్ళ వారసులు పనిచేస్తున్నారు. ఆ పని చేసిన వాళ్ళు ఉత్తా చేస్తున్నారు, 15 20 ఏళ్ళ సంది ఉత్తా చేస్తున్నారు. వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు. వాళ్ళకు జీతాలు ఇచ్చి వాళ్ళకు ఆర్డర్ ఇవ్వండి. అన్ని డిపార్ట్మెంట్లనేమో మీరు పోస్ట్ ఇస్తారు, మరి ఈ డిపార్ట్మెంట్లో ఖాళీ అయితేనే ఎందుకు పోస్టులు ఇస్తలేరు? రాష్ట్రంలో మొత్తం 25,000 స్కూళ్ళు ఉంటే సీపర్లు మాత్రం 25,000 మంది లేరు, 2033 మంది మాత్రం సీపర్లు ఉన్నారు. మరి కదమా స్కూళ్ళలో ఎట్లా పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇదే కాయంజర్లు అని అంటావు. కాయంజర్లు అన్న వాళ్ళకి రెగ్యులర్ జీతం ఇయ్యి, వాళ్ళకి ఆర్డర్ ఇయ్యి. క్యాయంజర్ అని మాట్లాడి హెడ్ మాస్టర్ అకౌంట్లు వేసి హెడ్ మాస్టర్లు వాడుకుంటున్నారు, కానీ అక్కడ కాయంజర్లకు జీతాలు ఇవ్వడం లేదు.
క్యారెంజర్లకు జీతం ఎంత ఇస్తున్నావా అంటే 3,000 కాడ నుంచి 30,000 వరకు అంటాడు. అది ఎట్లా అంటే పిల్లలను బట్టి అంటారు. 30 మంది, 50 మంది, 100 మంది, 20 మంది ఇట్లా పిల్లలను బట్టి జీతం ఇస్తానని మాట్లాడతాం. ఇవన్నీ కాకుండా చనిపోయిన స్థానంలో మా సీపర్లు చేస్తున్నారు. ఆ క్యారెంజర్లు కాకుండా సీపర్లు వాళ్ళు చేసేది సీపర్లు వారసులు చేస్తారు. వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా మంగళవారం నాడు మళ్ళీ వస్తాం. మాకు పరిష్కారం కాకపోతే ఇక్కడనే టెంట్ వేసి ఇక్కడనే మీ ఆఫీస్ ముందర కూర్చుంటామని చెప్పి.